సామెత ఉంది. మనకి ఇక్కడ జరిగింది ఏంటంటే, others failures are the stepping stones to our success. ఎక్కడంటే మనం ఆ యాపిల్ మీట్లో జరిగినటువంటి దాంట్లో అందులో ఉండేటువంటి లాక్యునాస్ అన్ని మనం అబ్జర్వ్ చేసి ఒక్కొక్కటి పాయింట్ రాసుకొని వాళ్ళు అక్కడ ఏమేమి తప్పులు చేశారని అవన్నీ ఇక్కడ జరగకుండా ఉండాలనేటువంటిది రమణ నేను అంతా కూర్చొని ఎక్సర్సైజ్ చేశాం. ఫస్ట్ ఎక్కడ చేశారంటే అందరూ కూర్చున్నారు, క్లమ్జీగా ఉంది, ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకునే 30 ఏళ్ల తర్వాత
బాపట్ల రిసార్ట్ అంటే లేడీస్తో ప్లాన్ చేయడం కష్టం అనుకుంటే మనం 10 మంది ఒక వ్యాన్ వేసుకుని ఒక హాయిగా ఒక శనివారం
కాదే, నువ్వు ఫ్యామిలీతో పెట్టు, వాళ్ళు కూడా
ఫ్యామిలీ తోటే.
And man behind other things, planning. For example, Mr. Vinod.
Chaitanya morning 6 o'clock వెళ్ళి వాళ్ళు రిసీవ్ చేసుకురావటం, వాళ్ళు రాత్రి 10ంటికి వాళ్ళని బస్ ఎక్కించడం వాళ్ళు చేశారు. చాలా గ్రేట్గా వాళ్ళు హెల్ప్ చేశారు. అంటే మురళి గారు నాతోనే మా ఇంట్లోనే దిగారు. ఏముంది, పొద్దున వచ్చి స్నానం చేయగానే మాకు మనతో పాటు వచ్చారు.
నేను రిటైర్డ్ అయితే ఇక కంపెనీలో ఎవరు రికగ్నైజ్ చేయలే, ఎవరు రిటైర్మెంట్ ఫెలిసిటేషన్ చేయలేదు, లోకల్ యూనియన్ వాళ్ళు కూడా చేయలే. బాధపడ్డాను నేను. కనీసం ఏ బ్యాంక్ కోడ్ రిటైర్డ్ అయిపోతే 50% వాళ్ళు వేసుకొని 50% బ్యాంక్ కోడ్ వేసుకొని బీభత్సంగా చేస్తారు.
భోజనాలు చేస్తారు బాగా.
మనకి ఏదో కొంచెం నేను బాధపడ్డా. నా లైఫ్లో ఇది మెమొరబుల్, ఇది చాలా బ్యూటిఫుల్, నేను మర్చిపోలేను.
ప్రెషర్గా ఫీల్ అవ్వద్దు కానీ మీరు వస్తే బాగుంటుంది మాకు అని చెప్తే ఆయనే మళ్ళీ నాకు ఫోన్ చేసి I'm coming అన్నారు. మధ్వముని వాళ్ళ బ్రదర్ వాళ్ళు ఎవరో వస్తున్నారు, నేను రాలేకపోతున్నా అన్నాడు. మొన్న మధ్యాహ్నం ఫోన్ చేసి మా బ్రదర్ ప్రోగ్రామ్ పోస్ట్పోన్ అయింది, నేను వస్తున్నా అన్నాడు. సరే సార్, 2 క్వశ్చన్లు అడుగుతా మిమ్మల్ని అన్నాను. మీ వయసు ఎంత, సీబాగీగలు ఎన్నేళ్ళు చేశారన్నాను.
నమస్కారం. ఎస్పెషల్లీ పృథ్వీరాజ్ గారికి, రమణన్నకి. ఎందుకంటే నేను మీ అందరితో అంత నాకు పరిచయం లేదు, వీళ్ళిద్దరే నాకు. లక్ష్మీపతి గారిని నేను ఎప్పుడో 80sలో చూశాను. తర్వాత మళ్ళీ మొన్న బర్త్డే రోజు ఆ రోజు ఫస్ట్ టైం కలిశాను. రిగార్డింగ్ ప్రోగ్రామ్ గురించి చెప్పాలంటే, నేను ఏపీఎంఎస్ఆర్ ఉన్నప్పుడు పేపర్లో నా పేరు వచ్చింది. Then 17-18 years తర్వాత మళ్ళీ first time after a long gap of 18 years నా పేరు పేపర్లో రావడం రియల్లీ రియల్లీ మీ అందరికీ రుణపడి ఉంటాను. రిగార్డింగ్ ప్రోగ్రామ్
పార్టిసిపెంట్స్ కూడా ధన్యవాదాలు. నేను ఈ ప్రోగ్రాం గురించి ఒకే ఒక మాట చెప్పగలుగుతానండి. భవిష్యత్తులో ఇలాంటి ప్రోగ్రాంలు జరిగితే నిన్న జరిగిన ప్రోగ్రామ్ని గోల్డ్ స్టాండర్డ్గా చెప్పుకోవాలి. అలా 25, 26లో జరిగిన ప్రోగ్రాం లాగా ఉంది, అట్లా దగ్గరలా ఉంది అని చెప్పాల్సిందే, అది గోల్డ్ స్టాండర్డ్. ఇంక దీనికి మించి ఎక్కువ తక్కువ ఏముండవు. ఇది గోల్డ్ స్టాండర్డ్ ప్రోగ్రామ్. ఇది ఒక్క మాట నేను చెప్తాను. దీంట్లో లోపాలు అని చెప్పడానికి ఏం లేదు, కానీ బ్యానర్స్లో మనకి ఎడ్జీలో లేదని చెప్పి సిల్వర్ అది పెట్టాలండి, అదొక్కటి చిన్నది కనబడింది.
రిబేట్స్ అదే
మిగతా అన్నీ ఎక్సలెంట్, సూపర్.
నుంచి ఒక ఆయన మే అండ్ బేకర్ సూర్యనారాయణ గారు, ఆయన ఈ ఊళ్ళో 80 నుంచి 82 దాకా పంపించేశాట. నేను రాలేకపోయాను, నాకు ఈ వీడియో పంపించండి, నెక్స్ట్ టైం కంపల్సరీ.
ఆయన ఈ ఊళ్ళో పనిచేయలేదు, విజయవాడ నుంచి ఈ ఊరు కవర్ చేశారు.
మరి ఈ ఊళ్ళోనే మా హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటాడో కూడా పెట్టాడు ఆయన అడ్రస్ కూడా. బ్రాడీపేట లక్ష్మీపురంలో ఎవరింటి పక్కన ఉంటాడో పెట్టాడు ఆయన. లక్ష్మీపురంలో ఎవరింటి పక్కన ఉంటాడో పెట్టాడు ఆయన.
సుబ్రహ్మణ్యమా?
సుబ్రహ్మణ్యం గారు, సూర్యనారాయణ.
మెయిన్ బేకర్ సూర్యనారాయణ
ఇగో ఇగో అది మీకు ఫార్వర్డ్ చేశాను,
పంపించు.
ఓకే ఓకే చెప్పండి.
వచ్చిందా? నేను ఆయనకి ఈ
వాసు రాధ గారు అంటే జీవి వైఫ్, ఆవిడ ఏదో చిన్న ప్రోగ్రామ్ ఇస్తుంటా, నువ్వు ఎలా చేస్తావు అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు గురు, మన వాళ్ళ కోసం పెట్టిన ప్రోగ్రామ్ ఇది, రమ్మనమన్నాను. She has done excellent job. Over to GV.
అంటే వెరీ గుడ్. నేను బట్ నేనేం పార్టిసిపేట్ చేయలేను, నాకు హీరింగ్ ప్రాబ్లం ఉంది, నేను కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు, so I cannot participate much. డెఫినెట్గా నేను వస్తాను, 1 వీక్ 10 days ముందే వస్తాను అని చెప్పాను, నేను వచ్చాను. ఈ ప్రోగ్రామ్ ఇది తర్వాత మాట్లాడదాం. ముందు అసలు యాక్చువల్గా సక్సెస్ కారణం అందరూ చెప్పినట్టు నలుగురే. ఇంకొకటి, ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ అవ్వాలంటే రెండు, ఒక పెద్ద తలకాయ ఉండాలి అక్కడ, రెండోది ఫైనాన్షియల్. పెద్ద తలకాయ మనం జాగ్రత్తగా తీసుకొచ్చి ఒక పెద్ద ఆయనకి అప్పచెప్పాం. సో వితౌట్ హిమ్ ఇది జరిగేది కాదు. అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ అవనివ్వండి, లేకపోతే ఒక సర్వీస్లో లేకపోతే లేదంటే అప్పటికప్పుడు చెప్పి చేయగలిగే కెపాసిటీ ఉండాలి. అంటే చేయగలరు వాళ్ళు కూడా, but it will take some time. But ఇమీడియట్గా ఇన్స్టెంట్గా అనుకున్నది ఐడియా వచ్చి చేయడం, ఆచరించడం అనేది it is a great thing. Second thing financial. So మనం ఎప్పుడైతే
అట్లాగే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అయినందుకు అందరికీ thanks పేరు పేరున చెప్తున్నాను. And we must also thank all the Hindu College staff, Ramana and Prithviraj, అక్కడ మనకి సపోర్ట్ చేసిన students plus staff members. So నా మనసులో మాట ఏంటంటే, వాళ్ళకు కూడా మనం ఏదైనా ఫైనాన్షియల్గా కానీ ఏదో ఒక రూపంలో మనం ఎంతో కొంత ఇస్తే, వాళ్ళు మనీ కోసం చేయలా, కానీ అది ఇస్తే బాగుంటుందని నా ఫీలింగ్. వన్ మోర్ థింగ్, ఇచ్చారన్న సంగతి నాకు తెలియదు. Okay, fine, good. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, one more thing, Hindu College of Pharmacy doctor Madhusudan Rao గారికి, జూపూడి రంగరాజు గారికి, అదర్ కమిటీ మెంబర్స్కి we must thank everyone apart from Hindu College management council.
15 lakhs for event.
But మన 15 lakhs మొత్తం ఈవెంట్ నేను చేసాం, రూపాయి ఖర్చు లేకుండా. ఒక డీటెయిల్ మ్యాను, ఒక అడ్మినిస్ట్రేషన్ మ్యాను, ఇద్దరిని పక్కన పెట్టుకోరు. కాబట్టి మనం ఏమైనా సర్వీస్ కూడా చేయొచ్చు. Free service, not for money, cooperate by all the people. ఎవరైతే లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఈవెంట్ ఖర్చు పెడుతున్నారో పెళ్ళిళ్ళకి వాళ్ళకి అది కూర్చొని సర్వీస్ చేసి పెట్టచ్చు. అంత బాగా ఉంది అన్న. అందుకని ఏం చేస్తుందంటే మేనేజ్మెంట్ చేతుల్లో స్కిల్, మనందరం ఒక మాట మీద ఉంటాం. What ever Ramana సే, మనంతే రెండు మాట మాట్లాడాం. ఈవెన్ నేను అన్నిటికంటే ప్రత్యేకం అంటే వాడు కూడా మాట, లక్ష్మణ్ కూడా మాట్లాడాలి. అది that is Lakshminarayana SVS నాతో అన్నాడు, నీ వాడు మాట్లాడిన రమణ చేతి చేస్తాను.
ఎవరండి? ఎవరు మాట్లాడలా?
అది నా పక్కన కూర్చోరా అన్న, కూర్చున్నాడు. ఎందుకంటే అతను కంట్రోల్ చేయడం అనేది ఆ విధంగా రమణని
That అట్లా ఎస్విఎస్ కంట్రోల్ చేశాడు.
ఎక్కడ ఈగో క్లాష్ లేదు, ఈగో క్లాష్ అని ఉంటుంది చూడు, అది లేదు.
లక్ష్మణ అయినప్పటికీ మాట్లాడితే నేను.
అంటే మనం అంతమందికి ఉపయోగపడ్డామని అర్థం.
అంతే.
మనం అంతే కదా, reciprocation, that's all. I thank one and all, especially మన ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు మన కార్యక్రమాన్ని సక్సెస్ కావడానికి కంటెంట్ ఉండాలి కదా, ఆ కంటెంట్ వాళ్ళంతా వచ్చారు. ఇంత 150 మంది చేసుకుని 140 మంది పార్టిసిపేట్ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మన స్నేహ పరిమళం ఆర్గనైజింగ్ టీం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Once again thank you all.
ఈ వీడియో వీక్షించిన ప్రేక్షక మహాశయులకు మనసారా ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి భారతీయం తెలుగు వార్తా ఛానల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.